Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 22 సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి రాత్రి 11:19 వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. మృగశిర నక్షత్రం ఉదయం 10:36 వరకు ఉంది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. సోమవారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అలాగే ఉదయం 10:36 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. సోమవారం ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఈ కాలదండ యోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు అద్భుతంగా ఉన్నాయి. ఆనందయోగం, కాలదండ యోగం రెండూ కూడా విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తాయి. కాబట్టి 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఆ ప్రయాణాల పరంగా అద్భుతమైన విజయసిద్ధి లభిస్తుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మిథునంలో అంటే బుధుడింట్లో ఉన్నాడు. చంద్రుడు బుధుడింట్లో ఉన్నాడు కాబట్టి 12 రాశుల వాళ్ళకి మానసికంగా కొంచెం వరీ, టెన్షను ఉండే అవకాశం ఉంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ డీలింగ్స్కి ఈరోజు బాగా అనుకూలిస్తుంది. ఇల్లు కొనాలన్నా అమ్మాలన్నా, అలాగే ఏదైనా స్థలం కొనాలన్నా అమ్మాలన్నా వాటికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా ఈరోజు కుజుడి బలం బాగుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి ఈరోజు కుజుడి బలం వల్ల అద్భుతంగా సహకరిస్తాయి. అలాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహు మేషంలో ఉన్నాడు. రాహు మేషంలో ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉదయం 10:36 వరకు ఉంది. ఈ మృగశిర నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, అక్షరాభ్యాసం కార్యక్రమాలు చేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవటానికి అనుకూలం. కంప్యూటరు, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా మృగశిర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే తైలాభ్యంగనం చేయించుకోవటానికి అనుకూలం. ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయటం ద్వారా దరిద్ర దేవతను బయటికి పంపించడానికి ఈ మృగశిర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి మృగశిర నక్షత్రం అనుకూలం. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలం. వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి అనుకూలం. మోటారు వాహనాలు నడపడానికి కూడా మృగశిర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది.
అలాగే ఉదయం 10:36 తర్వాత ఆరుద్ర నక్షత్రం వచ్చింది. ఈ ఆరుద్ర నక్షత్రం ఉన్న టైంలో శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కోర్టు పరమైన వ్యవహారాలకు ఆరుద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఈ నక్షత్రం చాలా మంచిది. వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయటానికి ఆరుద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. అలాగే ఎవరైనా దొంగతనం చేస్తే దొంగతనం చేసిన వాళ్ళని పట్టుకోవటానికి, వాళ్ళని గమనించటానికి చేసే అన్ని ప్రయత్నాలకు ఆరుద్ర నక్షత్రం బాగా పనిచేస్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి చాలా మంచిది. ఎదుటి వాళ్ళతో గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి ఆరుద్ర నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి కొన్ని పనులు రహస్యంగా చేయాల్సి వస్తుంది. రహస్యంగా సీక్రెట్గా చేసే పనులకు ఆరుద్ర నక్షత్రం బాగా పనిచేస్తుంది, విజయాలను ఇస్తుంది. అలాగే కొత్తగా వాహనాలు నడపడానికి కూడా ఆరుద్ర నక్షత్ర బలం అద్భుతంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ నిర్వహించుకుంటే 12 రాసుల వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు ముహూర్త బలాన్ని పరిశీలిస్తే ఈరోజున్న శుభముహూర్తాలు ఏంటంటే ఉదయం 8:46 మిథున లగ్నం ఉంది. ఎవరైనా ఆ టైంలో అద్దె ఇంట్లోకి వెళ్ళొచ్చు. ఒక ఇల్లు మారాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఉన్న ఇంట్లోంచి కొత్త ఇంట్లోకి వెళ్ళాలంటే అది రెంటెడ్ హౌస్ అయి ఉంటే రెంటెడ్ హౌస్లోకి మారటానికి ఈరోజు ఉదయం 8:46కి టైం చాలా అద్భుతంగా ఉంది. అలాగే మధ్యాహ్నం 12:53 సింహలగ్నం ఉంది. ఈ సింహలగ్నం ఉన్న టైంలో వెహికల్ రిజిస్ట్రేషన్స్ చేయించుకుంటే చాలా మంచిది. అలాగే మధ్యాహ్నం 2:21 కన్యాలగ్నం ఉంది. కన్యాలగ్నం ఉన్న టైంలో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే అనుకూల ఫలితాలు వస్తాయి. కాబట్టి ముహూర్త బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకోండి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా మంచి అనుకూలత ఏర్పడుతుంది. అధికారుల వల్ల విశేషమైన ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్ ప్రయత్నాల్లో కూడా అనుకూల ఫలితాలు పొందే అవకాశం ఈరోజు మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. వ్యాపారం ఊహించిన దానికంటే బాగా జరిగి రెట్టింపు ధనలాభం కలుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు మనస్తాపం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. చెడ్డవారితో స్నేహం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చెడ్డవారితో స్నేహం చేయటం, వీటికి సంబంధించిన వ్యవహారాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. శరీరపరంగా కొన్ని సమస్యలు ఎదురైనా కూడా అంతిమంగా వాటికి చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలు తొలగిపోతున్నాయి.
మీరు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకు కూడా చక్కటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు కోర్టుపరమైన వ్యవహారాల్లో విజయసిద్ధి లభిస్తుంది. శత్రువుల మీద విజయం సాధించే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సోదరులకు సంబంధించిన వ్యవహారాల్లో చక్కటి విజయం లభిస్తుంది. ఆస్తిపాస్తులు కలిసి రావటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా తులారాశి వాళ్ళకి ఈరోజు చాలా అద్భుతంగా యోగిస్తాయి. సోదరుల వల్ల విశేషమైనటువంటి లాభం చేకూరే అవకాశం కూడా తులారాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు నూతన గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఇల్లు కొనటం, ఇల్లు అమ్మటం ఇలాంటి వ్యవహారాల్లో లాభం చేకూరే అవకాశాలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో అన్ని అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుని విజయసిద్ధిని పొందుతారు. అలాగే కార్యజయం లభిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం బాగా ఉంటుంది. తల్లిగారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. తల్లికి సంబంధించి ఉన్న అన్ని సమస్యలకు పరిష్కార మార్గం కనిపిస్తుంది. అలాగే ప్రతి పనిలో కూడా సంతోషం పెరుగుతుంది, అభివృద్ధి పెరుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు గురువుల విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే అప్పులు తీర్చడానికి ఏ ప్రయత్నం చేసినా సరే ఆ ప్రయత్నం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి మీరు అప్పులు తీర్చడానికి ఈరోజు అవకాశం ఎక్కువగా ఉంది. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, విజయసిద్ధి లభించాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే rambha vratham. rambha vratham అంటే అరటి చెట్టు పూజ అని అర్థం. ఈరోజు అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం పెట్టినా ప్రదక్షిణలు చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే అలా చేయలేకపోయినప్పటికీ rambha vratam సందర్భంగా 12 రాసుల వాళ్ళు ఓం రంభాయై దేవ్యై నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే అద్భుతంగా విజయసిద్ధి లభిస్తుంది. ఓం రంభాయై దేవ్యై నమః ఈ మంత్రజపం సకల శుభాలను కలిగిస్తుంది. అలాగే సోమవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి చాలా మంచిది. అలాగే వ్యవసాయ సంబంధ పనులకు అనుకూలం.
అలాగే సాంఘికంగా గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులను కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయడానికి చంద్రహోర బలం బాగా పనిచేస్తుంది. నూతన ఆభరణాలు ధరించడానికి అనుకూలం. వెండి పాత్రలు ఉపయోగించుకోవటానికి అనుకూలం. తెలుపు వస్తువుల వ్యాపారం చేసుకోవటానికి, తెలుపు వస్తువుల వ్యాపారాలు ప్రారంభించడానికి చాలా మంచిది. అలాగే స్థల మార్పులకు, ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చంద్రహోరలో చేస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.